Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి మనము తెలుగు ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాము. ఇది అన్ని రకాల కాంపిటేటివ్, అదేవిధంగా ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి అయితే ఈ యొక్క బిట్స్ అయితే తప్పకుండా ఉపయోగపడతాయి. ఇవి కేవలం టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మాత్రమే ప్రిపేర్ చేసినటువంటి బిట్స్ కాబట్టి ప్రతి ఎగ్జామ్కి టెక్స్ట్ బుక్ ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి దాని నుంచి వెళ్ళే ఈ యొక్క బిట్స్ అయితే తయారు చేయడం జరిగింది. కాబట్టి మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. లక్ష్మి అనేటటువంటి సంశ్లేషాక్షరంలో ధ్వనుల సంఖ్య ఎన్ని అంటే 4. నెక్స్ట్, తెలుగులో వాక్య నిర్మాణం సామాన్యంగా ఏ క్రమంలో ఉంటుంది అంటే ఫస్ట్ కర్త, తర్వాత కర్మ, తర్వాత క్రియ. ఈ వాక్య నిర్మాణంలో తెలుగు పదాలు అయితే ఉండడం అయితే జరుగుతాయి. నెక్స్ట్, రాణి శంకరమ్మ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంది అంటే చారిత్రాత్మక వీర గాథ. నెక్స్ట్, శేషం లక్ష్మీనారాయణాచార్య ఏ జిల్లాలో తెలుగు భాషాపోధ్యాయుడిగా పనిచేశాడు? రంగారెడ్డి జిల్లాలో. నెక్స్ట్, లేమి పదానికి పర్యాయ పదాలు పేదరికం, దారిద్ర్యం. నెక్స్ట్, కావ్యం అనగా అర్థం ఏంటంటే వర్ణనతో కూడినటువంటిది అని చెప్పేసి అర్థం. వర్ణనతో కూడినటువంటిదే కావ్యం. నెక్స్ట్, పుస్తకం అనే పదానికి వికృతి పదం వచ్చేసి పొత్తం. నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం. నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది విశేషణం. ఏదైనా ఒక నామవాచకానికి లేదా సర్వనామానికి దాని యొక్క గుణాన్ని తెలిపేదాన్ని ఏమంటారంటే విశేషణం అని చెప్పేసి అంటాము. నెక్స్ట్, అనుజుడు అను పదానికి అర్థం ఏంది అంటే తమ్ముడు. మహాప్రాణాక్షరాలు ఏంటివి అంటే ఒత్తుక, ఒత్తుగ్గా, ఒత్తుచ, ఒత్తుజాలను మహాప్రాణాక్షరాలు అని చెప్పేసి అంటాము. నెక్స్ట్, ఊష్మాలు అని చెప్పేసి షే, ష, స, హాలను ఊష్మాక్షరాలు అని చెప్పేసి వీటిని ఊష్మాలు అని కూడా అంటాం. నెక్స్ట్, రంగనాథ రామాయణాన్ని పూర్తి చేసిన గోన బుద్ధారెడ్డి కుమారులు ఎవరు అంటే రంగనాథ రామాయణాన్ని గోన బుద్ధారెడ్డి కొంతవరకు రాస్తే దాన్ని పూర్తిగా రాసింది కాచ భూపతి మరియు విఠలనాథుడు అనేటటువంటి ఇద్దరు కుమారులు ఈ యొక్క రంగనాథ రామాయణాన్ని అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. ఇది తొలి తెలుగు రామాయణం, రంగనాథ రామాయణం. నెక్స్ట్, భరతుని భార్య ఎవరు? భరతుని భార్య మాండవి. నెక్స్ట్, భరతుని తల్లి ఎవరు? భరతుని తల్లి వచ్చేసి కైక. దవ్వు అను పదానికి వ్యతిరేక పదం వచ్చేసి దగ్గర.
ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది కవుల మధ్య జరిగేటటువంటి మాటల కొనసాగింపునే సంభాషణ అంటాము. అంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ కవుల మధ్య జరిగేటటువంటి మాటల కొనసాగింపును సంభాషణ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్, ఎవరికి వారే తమకు సంబంధించినటువంటి విషయాలను తమలో తాము అనుకోవడం, ఎదుటి వారికి తెలిసేలాగా చెప్పుకోవడాన్నే స్వగతం అని అంటాము. నెక్స్ట్, గండి కొట్టడం పదానికి అర్థం ఆటంకపరచడం. నెక్స్ట్, ఆహారము పదానికి వికృతి పదం వచ్చేసి ఒగిరము. నెక్స్ట్, బ్రద్న పదానికి వికృతి పదం వచ్చేసి పొద్దు. ఇవి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్. ఇవి DEECET, EDCET, TET, DSC అన్ని రకాల కాంపిటేటివ్ మరియు ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి అయితే ఈ యొక్క బిట్స్ అయితే ఇంపార్టెంట్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you for watching.